నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదే Bobbattlu అండి. మామూలుగా బొబ్బట్లనే పోలీలు అని కూడా అంటారు. చాలా హెల్దీ అన్నమాట. మామూలుగా మనం పచ్చిశనగపప్పుతో బొబ్బట్లని చేసుకుంటాం, కానీ ఈరోజు నేను స్వీట్ పొటాటోతో Bobbattlu చేశానండి. ఇలా Bobbattlu చేసుకొని వేడి వేడి పాలు నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీ అండి. అలాగే హెల్దీ కూడా, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఆరోగ్యం కూడా. కాబట్టి ఈరోజు మనం ఈ స్వీట్ పొటాటోతో, అంటే చిలగడ దుంప అంటాం కదా, దానితో ఇలా రుచికరంగా ఆరోగ్యకరంగా బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు పొడి, ఒక టీ స్పూన్ నూనె. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత ఇందులో నీళ్ళు వేసేసుకొని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ పిండికంతా కూడా బాగా ఇలా అప్లై చేసేసేయాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా మనం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. తర్వాత మనకు నూనె కూడా పిండి పైన ఈ విధంగా కొంచెం పైన ఉండాలి. ఈ పిండి మనం బాగా ఒక రెండు గంటలు పక్కన పెట్టేసేయాలండి, బాగా నానిపోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు గంటలు ఈ పిండిని పక్కన పెట్టేయాలి, బాగా నానాలి. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు ఇది బాగా ఒక రెండు గంటలు నానింది. చూడండి, సాఫ్ట్గా ఉంది. ఇవి ఒక అర కేజీ స్వీట్ పొటాటోస్ అండి, చిలగడ దుంప అంటాం కదా అవి. నేను ఆల్రెడీ కుక్కర్లో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేటట్టు ఉడికించి పెట్టానండి. ఇప్పుడు ఈ పైన ఉన్న స్కిన్ అంతా తీసి దీన్ని గ్రేటర్తో తురిమేసుకోవాలి. చూడండి, ఆ స్వీట్ పొటాటోని గ్రేట్ చేసినా పర్వాలేదు, కొంచెం చేత్తో మ్యాష్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇది గ్రేట్ చేసి పెట్టానండి, తురిమి పెట్టేశాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక నూట యాభై గ్రాముల బెల్లంని ఈ విధంగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క టీ స్పూన్ నీళ్లు వేసుకోవాలి. ఈ బెల్లంని కరిగించుకోవాలి.
చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ స్వీట్ పొటాటోని వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, ఎక్కడే కానీ ఉండలు లేకుండా ఈ విధంగా మనం బాగా మ్యాష్ చేసుకోవాలి. అచ్చు మనం పచ్చిశనగపప్పు పూర్ణం పెట్టి చేస్తాం కదా అండి పోలీలు, సేమ్ అదే విధంగా ఉంది చూడండి ఈ పూర్ణం అనేది. తర్వాత ఇది స్వీట్ పొటాటో కాబట్టి స్వీట్ కూడా సరిపోతుంది, మరి ఎక్కువ వేసినా బాగుండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనివ్వాలి. ఓకే అండి, ఇది కొంచెం చల్లారిపోయింది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ మైదాన్ని కూడా కొద్దిగా తీసుకోవాలి. పైన కోటింగ్ అనేది మరీ ఎక్కువ తీసుకోకూడదు. చూడండి, ఈ సైజులో తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ పైన ప్లాస్టిక్ కవర్ని పెట్టుకోవాలి. మీకు అరిటాకు అవైలబుల్ ఉంటే అరిటాకు పైన కూడా చేసుకోవచ్చండి. లేదు పోలీలు చేసుకునే పేపర్ ఉంటుందండి, అది ఉన్నా కూడా దానిపైన కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ఈ విధంగా నేను ప్లాస్టిక్ కవర్ పైన చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్ పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మైదాని పెట్టేసుకొని దీన్ని పలుచగా ఇలా తట్టుకోవాలి. చూడండి, ముందు ఈ మందంతో తట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ స్వీట్ పొటాటో పూర్ణంని ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అన్ని వైపులా దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకోవాలి. మరి ఎక్కువ పెట్టకూడదండి పైన కోటింగ్ అనేది మైదాది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా బాల్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ పైన ఇంకొంచెం నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టేసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ విధంగా పలుచగా తట్టేసుకోవాలి. లేదు కొంచెం మందంగా ఉన్నా కూడా బాగుంటాయి. అరిటాకైతే మనం డైరెక్ట్గా ఇలా తట్టి పెనం పైన వేసేయచ్చు. అదైతే మనకు ఈజీ ప్రాసెస్ అండి. మీరు అరిటాకు ఉంటే అరిటాకు పైన కూడా చేసుకోవచ్చు.
చాలండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని నెయ్యిని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకొని వేసేద్దాము. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. ఇప్పుడు రెండు వైపులా నెయ్యిని అప్లై చేసేసుకొని కాల్ చేసుకోవాలి. మనకు నూనె కంటే నెయ్యితో మనం ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా బాగుంటాయండి ఈ పోలీలు, హెల్దీ కూడా. నేను అరిటాక్ పైన అయితే ఇంకా చాలా పలుచగా చేస్తానండి. ఇది కవర్ కాబట్టి మనం కవర్ వేయలేం కదా. అదే అరిటాక్ అయితే ఇలా ప్యాన్ పైన వేసామంటే ఎంత పలుచగైనా చేసుకోవచ్చు. చాలండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది, తీసేసుకుందాం. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. చాలా బాగుంటాయి చూడండి ఎంత బాగున్నాయో సాఫ్ట్గా. అంతే అండి, చూసారు కదా మనం స్వీట్ పొటాటోతో ఈ పోలీలు, bobbattlu అని కూడా అంటారండి కొంతమంది, ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మేమైతే వేడి వేడి పాలు అలాగే నెయ్యి వేసుకొని తింటామండి. చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి. మామూలుగా మనం ఎప్పుడూ చేసుకునే శనగపప్పుతో కాకుండా ఈ విధంగా కూడా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.